Hi all, this is Sanjana, Aadhya jewellers founder అండి. ఈ శ్రావణ మాసం కోసం మన పేజ్లో ఇంత మంచి కోంబోస్, ఇంత మంచి ఐటమ్స్ మన ఫాలోవర్స్ కోసము. అండ్ స్పెషల్ ఆఫర్ ఏంటంటే టెన్ పర్సెంట్ లెస్ వస్తుందండి మీకు ఎవ్రీ ఐటమ్. ఈ వీడియోలో ఎవ్రీ కోంబో అయినా సరే టెన్ పర్సెంట్ లెస్ ఉంటుంది. మీరు ఆర్డర్స్ హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే అవైలబుల్ నేను చెప్తాను. సో మీరు పేమెంట్ చేసేస్తే బుక్ అయిపోతుంది అండ్ టుమారో డిస్పాచెస్ అయిపోతాయి. ఈ ఆఫర్ ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. And today, tomorrow, after day tomorrow. So ఈ త్రీ డేస్ మీరు హ్యాపీగా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ స్టాక్ కూడా డెఫినెట్గా ఉంటుంది. స్టాక్ అయిపోక ముందుకే మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ మంచి మంచి ఐటమ్స్ మన ఫాలోవర్స్ కోసం ఇంకా మంచి ఐటమ్స్ తీసుకురావడానికి ట్రై చేస్తా అండి. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి అండ్ ప్లీజ్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి. అండ్ ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఏ పేజ్లో కూడా అసలు నైంటీ నైన్ పర్సెంట్ రాదు కూడా. అండ్ డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయి మన గ్రూప్లో, డైలీ ఆఫర్స్ కూడా ఉంటాయి. అంటే మేము లెస్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేస్తామండి. సో ఇంత తక్కువ ప్రైస్కి ఇంత ఐటమ్స్ వస్తాయా, అసలు మీరు నిజంగా సేల్ చేస్తారా, నిజంగా జెన్యూన్ పేజా అనే డౌట్ ఉంటుంది. సో డెఫినెట్గా మీకు ఎయిట్ డేస్లో అసలు పార్సల్ అనేది రిసీవ్ అయిపోతుంది. మరీ టూ వీక్స్ వెయిట్ చేయాలి, వన్ మంత్ వెయిట్ చేయాలి అలాంటి అసలు ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. మేబీ చిన్న డెలివరీ ఏదైనా ఇష్యూ ఉంటే కొంచెం డిలే అవుతుంది. సో ఎవ్రీ పర్సన్కి రివ్యూస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తాను. అండ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, అండ్ రీసెలర్స్ కూడా మోస్ట్ welcome అండి. మన గ్రూప్స్ ఉన్నాయి, బయోలో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంత మంచి ఐటమ్ ఎవ్వరూ మిస్ అవ్వకండి. సో ప్లీజ్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, స్క్రీన్ పైన నెంబర్కి షేర్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి.